Back to Tirupati Sripragna DSC YouTube channel. ఈరోజు వీడియోలో మనం చూసినట్టయితే మన DSCకి సంబంధించిన న్యూ బ్యాచ్కి సంబంధించిన దాంట్లో చూసినట్టయితే ఫిజిక్స్కి సంబంధించిన క్లాస్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఫిజిక్స్కి సంబంధించి న్యూ సిలబస్లో మన విశ్వం అనే టాపిక్ ఉంది 8th క్లాస్లో. దానికి సంబంధించి మనకు వన్ డే మొత్తం క్లాస్ మొత్తం కండక్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి క్లాస్ అయిపోయిన మరుసటి రోజు యథావిధంగానే మనం ఎప్పుడు కండక్ట్ చేసే విధంగానే 50 మార్కులు DAILY TEST అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఆ కండక్ట్ చేసిన ఎగ్జామ్తో పాటు అదే రోజు సాయంత్రం ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మార్కులు మరియు ర్యాంకులు ప్రకటన అనేది చేయడం జరిగింది. ఈ విధంగా ఏ రోజు జరిగిన సిలబస్పై ఆ మరుసటి రోజు 50 మార్కులు DAILY TEST కండక్ట్ చేసి అదే రోజు సాయంత్రం మార్కులు మరియు ర్యాంకులు కండక్ట్ చేస్తున్న రాష్ట్రంలోనే ఏకైక సంస్థ తిరుపతి శ్రీప్రజ్ఞ. ప్రతిరోజు కూడా మన PSYCHOLOGY లెజెండ్ శ్రీ కోటపాటి హరిబాబు గారిచే మీ మార్కులు మరియు ర్యాంకులు ప్రకటన చేయడంతో పాటు ప్రతి ఒక్కరికి కూడా ప్రతిరోజు కూడా MOTIVATION ఇస్తూ మీ యొక్క అభ్యాసంలో మరింత అభివృద్ధి పరిచే విధంగా మన తిరుపతి శ్రీప్రజ్ఞ తోడ్పడుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి, అప్పుడే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి. ఇక ఈ వీడియోని మనం మొదలు పెడదాం. ఈరోజు మొదటి ప్రశ్న చూద్దాం. మొదటి ప్రశ్న, ఆకాశంలో ఒక ప్రదేశంలో కనిపించే సూర్యచంద్రులిద్దరూ తిరిగి అదే ప్రదేశానికి చేరడానికి పట్టే సమయం వ్యత్యాసంలో నిమిషంలో చెప్పమన్నాడు. ప్రశ్న మరొకసారి, ఆకాశంలో ఒక ప్రదేశంలో కనిపించే సూర్యచంద్రులిద్దరూ తిరిగి అదే ప్రదేశానికి చేరడానికి పట్టే సమయంలో వ్యత్యాసం ఏమిటి? ఆప్షన్ 1 40 నిమిషాలు, ఆప్షన్ 2 50 నిమిషాలు, ఆప్షన్ 3 60 నిమిషాలు, ఆప్షన్ 4 30 నిమిషాలు. దీనికి సరైన సమాధానం చూసినట్టయితే 50 నిమిషాలు అని చెప్పవచ్చు. ఎలా అంటే ఆకాశంలో ఒక ప్రదేశంలో కనిపించే చంద్రుడు మరలా అదే ప్రదేశానికి చేరడానికి దాదాపు 24 గంటల 50 నిమిషాల సమయం పడుతుంది. అయితే ఒక ప్రదేశంలో కనిపించిన సూర్యుడు తిరిగి మరలా అదే ప్రదేశానికి చేరుకోవడానికి దాదాపు 24 గంటల సమయం పడుతుంది. ఇక్కడ వ్యత్యాసం అడిగాడు. ఆకాశంలో ఒక ప్రదేశంలో కనిపించే సూర్యచంద్రులు ఇద్దరు తిరిగి అదే ప్రదేశానికి చేరుకోవడానికి దాదాపు 50 నిమిషాల వ్యత్యాసం అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. రెండో ప్రశ్న చూద్దాం. చంద్రుడి అంచుల భాగంలో ఉండే పలుచని నీడ వల్ల ఏర్పడే సూర్యగ్రహణం ఏమిటి? ప్రశ్న మరొకసారి, చంద్రుడి అంచుల భాగంలో ఉండే పలుచని నీడ వల్ల ఏర్పడే సూర్యగ్రహణం ఏమిటి? ఆప్షన్ 1 సంపూర్ణ సూర్యగ్రహణం, ఆప్షన్ 2 వలయాకార సూర్యగ్రహణం, ఆప్షన్ 3 పాక్షిక సూర్యగ్రహణం, ఆప్షన్ 4 మిశ్రమ సూర్యగ్రహణం. చంద్రుడి అంచుల భాగంలో ఉండే పలుచని నీడ వల్ల ఏర్పడే సూర్యగ్రహణం పాక్షిక సూర్యగ్రహణం.
మూడో ప్రశ్న చూద్దాం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల నుంచి చూడగలిగే నక్షత్రముల మండలాలు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల నుంచి చూడగలిగే నక్షత్ర మండలాలు. ఆప్షన్ 1 సప్తర్షి మండలం, ఆప్షన్ 2 శర్మిష్ఠ రాశి, ఆప్షన్ 3 ఓరియన్, ఆప్షన్ 4 పైవన్నీ. సరైన సమాధానం చూద్దాం. మనం సాధారణంగా చూసుకున్నట్టయితే ఆకాశంలో కనిపించే చిన్న చిన్న నక్షత్రాల గుంపులను నక్షత్ర మండలాలు అని పిలుస్తారు. వీటిని మనుషుల పేర్లతో కానీ జంతువుల ఆకారాలతో కానీ పోలుస్తూ ఉంటారు. ఇప్పటి వరకు కనుగొన్న మొత్తం నక్షత్ర మండలాలు ఎన్ని అంటే 88 అని చెప్పొచ్చు. వాటిలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ నుంచి చూడగలిగే నక్షత్ర మండలాల సంఖ్య 4. ఆ 4 ఏంటంటే శర్మిష్ఠ రాశిని మనం చూస్తాం. దీనినే క్యాషియోపియో అని చెప్తారు. సప్తర్షి మండలాన్ని చూస్తారు. దీన్నే Ursa Major, Great Bear, Big Dipper అని కూడా పిలుస్తారు. అలాగే ఓరియన్ని చూస్తారు. ఓరియన్నే హంటర్ లేదా వేటగాడి రాశి అంటారు. ఇంకా దీనితో పాటు లియోని కూడా చూస్తారు. దీనికి సరైన సమాధానం ఆప్షన్ 4 పైవన్నీ అని చెప్పొచ్చు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల నుంచి చూసినట్లయితే మొత్తంగా 4 నక్షత్ర మండలాలు చూస్తారు. దానికి సంబంధించి ఆ 4 ఏంటంటే సప్తర్షి మండలంతో పాటు ఓరియన్, ఓరియన్తో పాటు లియో, లియోతో పాటు శర్మిష్ఠ రాశి అని చెప్పొచ్చు. నాలుగో ప్రశ్న చూద్దాం. సప్తర్షి మండలంలో ఉండే నక్షత్ర మండలాల సంఖ్య. మరొక్కసారి చూద్దాం. సప్తర్షి మండలంలోని నక్షత్రాల సంఖ్య అని చెప్పొచ్చు. ఇక్కడ సప్తర్షి మండలంలోని నక్షత్రాల సంఖ్య ఆప్షన్ 1 7, ఆప్షన్ 2 8, ఆప్షన్ 3 6, ఆప్షన్ 4 4. సప్తర్షి మండలంలోని నక్షత్రాల సంఖ్య ఇక్కడ పేరులోనే ఉంది సప్తర్షి అని, అంటే 7 నక్షత్రాలు ఉంటాయి. సప్తర్షి మండలానికి మరొక పేరు అని అడిగారు అనుకోండి, ఇది 7 మునుల కూటమి. ఇది మనకు ఏ దిక్కులో ఉంటుందని అడిగితే ఉత్తర దిక్కులో ఉంటుందని చెప్పాలి. ఇది ఏ ఆకారంలో ఉంటుందంటే as per new text book NCERT books ప్రకారం ఇది ఒక గరిట ఆకారంలో ఉంటుంది. ఆ 7 నక్షత్రాల్లో 3 నక్షత్రాలు కాడలో ఉంటాయి, 4 నక్షత్రాలు ఆ గరిటెలో ఉంటాయని చెప్పొచ్చు. మొత్తంగా 7 నక్షత్రాలు ఉంటాయి. ఈ నక్షత్ర మండలం ద్వారా మనం ధ్రువ మండలాన్ని గుర్తించవచ్చు. ఐదో ప్రశ్న చూద్దాం. శర్మిష్ఠ రాశి ఆకాశంలో ఏ ఆకారంలో ఉంటుంది? శర్మిష్ఠ రాశికి మరొక పేరు అంటే క్యాషియోపియో, గుర్తుపెట్టుకోవాలి. శర్మిష్ఠ రాశి ఆకాశంలో ఏ ఆకారంలో ఉంటుంది? Option 1 M, option 2 W, option 3 S, option 4 Z. దీనికి సరైన సమాధానం చూసినట్లయితే శర్మిష్ఠ రాశి ఎం ఆకారంలో ఉంటుంది. ఇక మనం బాగా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే శర్మిష్ఠ రాశి వక్రీకరించబడిన డబ్ల్యూ ఆకారంలో ఉంటుంది. ఒత్త డబ్ల్యూ అంటే రాంగ్ ఆన్సర్. వక్రీకరించబడిన డబ్ల్యూ ఆకారంలో శర్మిష్ఠ రాశి ఉంటుందంటే అది సరైన సమాధానం. ఇక్కడ డబ్ల్యూ మాత్రం ఇచ్చాడు కాబట్టి డబ్ల్యూ అనేది రాంగ్, ఓన్లీ ఎం ఆకారం అని చెప్పాలి. లేదు ఆప్షన్లో వక్రీకరించబడిన డబ్ల్యూ ఆకారం అని చెప్పుంటే ఎమ్ వక్రీకరించబడిన డబ్ల్యూ ఆకారాలు రెండు కూడా సరైనవే.
శర్మిష్ఠ రాశికి మరొక పేరు క్యాషియోపియా అని చెప్పుకున్నాం. ఇందులో వచ్చి 6 నక్షత్రాలు ఉంటాయి. ఎం ఆకారం లేదా వక్రీకరించబడిన డబ్ల్యూ ఆకారంలో ఉంటుంది. క్షమించాలి, వక్రీకరించబడిన డబ్ల్యూ ఆకారం. దీంతో కూడా ధ్రువ నక్షత్రాన్ని గుర్తించవచ్చు. ఓకేనా? మనకు చూసినట్టయితే ధ్రువ నక్షత్రాన్ని ఇప్పటివరకు మనం చూసుకున్నట్టయితే ఉన్న క్వశ్చన్ల ప్రకారం సప్తర్షి మండలంలో గుర్తించాము, శర్మిష్ఠ రాశిలో కూడా గుర్తించాము. ఆరో ప్రశ్న చూద్దాం. శర్మిష్ఠ రాశిలో ఉన్న నక్షత్రాల సంఖ్యను గుర్తించండి. ఆప్షన్ 1 9, ఆప్షన్ 2 6, ఆప్షన్ 3 4, ఆప్షన్ 4 7. శర్మిష్ఠ రాశిలో ఉన్న నక్షత్రాల సంఖ్య గుర్తించండి. సరైన సమాధానం ఆప్షన్ 2 6 అని చెప్పవచ్చు. ఈ 6 నక్షత్రాలు కూడా ఎం ఆకారం లేదా వక్రీకరించబడిన డబ్ల్యూ ఆకారంలో ఉంటాయి. ఏడో ప్రశ్న చూద్దాం. సాధారణంగా గ్రహాలు ఏ వైపు నుంచి ఏ వైపుకు తిరుగుతాయి? జనరల్గా చూసుకున్నట్టయితే ఆప్షన్ 1 తూర్పు నుంచి పడమర, ఆప్షన్ 2 పడమర నుంచి తూర్పు, ఆప్షన్ 3 ఉత్తరం నుంచి దక్షిణం, ఆప్షన్ 4 దక్షిణం నుంచి ఉత్తరం. మనం సాధారణంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క గ్రహాలన్నీ కూడా పడమర నుంచి తూర్పు తిరుగుతాయి. ఓన్లీ మనం చూసినట్టయితే శుక్రుడితో పాటు యురేనస్, శుక్రుడితో పాటు యురేనస్, ఈ రెండు గ్రహాలు మాత్రం తూర్పు నుంచి పడమర తిరుగుతాయి. సాధారణంగా అయితే పడమర నుంచి తూర్పు తిరుగుతాయి. ఎనిమిదో ప్రశ్న చూద్దాం. ధ్రువ నక్షత్ర స్థానం మారకుండా స్థిరంగా ఉండడానికి కారణం ఏమిటి? ఆప్షన్ 1 ఇది నక్షత్ర మండలంలో ఉంటుంది. ఆప్షన్ 2 అదొక పెద్ద నక్షత్రం. ఆప్షన్ 3 భూమి భ్రమణాక్షం పైన ఉంటుంది. ఆప్షన్ 4 భూమి కామ భ్రమణాక్షానికి దూరంగా ఉంటుంది. సరైన సమాధానం చూద్దాం. ధ్రువ నక్షత్రం స్థానం మారకుండా స్థిరంగా ఉండడానికి కారణం ఏమిటంటే సరైన సమాధానం ఆప్షన్ 3 ఇది భూమి భ్రమణాక్షం పైన ఉంటుంది. అసలు ధ్రువ నక్షత్రం ఏంటి అంటే ఇది ధ్రువ నక్షత్రానికి పూర్వం రోజులు ఎలా ఉపయోగించారంటే దిక్కులు తెలుసుకోవడానికి ఉపయోగించారు. ఆకాశంలో ఇది ఉత్తరం వైపున ఉంటుంది. ధ్రువ నక్షత్ర స్థానం మారకుండా స్థిరంగా ఉండడానికి కారణం ఏంటంటే భూమి యొక్క భ్రమణక్షణం పైన ఇది ఉంటుంది. మరియు ఈ నక్షత్రం చుట్టూ కూడా మిగిలిన నక్షత్రాలు అన్నీ కూడా తిరుగుతాయి. అలా తిరిగి రావడానికి ఒక్కసారి తిరిగి రావడానికి 24 గంటల సమయం అనేది పడుతుందని చెప్పొచ్చు. ధ్రువ నక్షత్రాన్ని మనం ఎలా గుర్తిస్తామంటే ఏ నక్షత్ర మండలాల ద్వారా మనం ధ్రువ నక్షత్రాన్ని గుర్తించవచ్చు అనేది మనం ముందే తెలుసుకున్నాం. ఒకసారి మీరు కూడా రివిజన్ చేసుకోండి. సప్తర్షి మండలంతో పాటు శర్మిష్ఠ రాశి ఆ రెండు నక్షత్ర మండలాల ద్వారా మన ధ్రువ నక్షత్రాన్ని గుర్తించడం జరుగుతుంది. తొమ్మిదో ప్రశ్న చూద్దాం. భూమి మీద 1 మీటర్ పొడవున్న కర్రను నాటినప్పుడు అది ఏర్పరిచే అతి తక్కువ పొడవున్న నీడ ఏ దిశను సూచిస్తుంది? ఆప్షన్ 1 ఉత్తరం, ఆప్షన్ 2 దక్షిణం, ఆప్షన్ 3 తూర్పు పడమర, ఆప్షన్ 4 ఉత్తరం దక్షిణం. భూమి మీద 1 మీటర్ పొడవున్న కర్రను నాటినప్పుడు అది ఏర్పరిచే అతి తక్కువ పొడవున్న నీడ ఉత్తరం కామా దక్షిణాన్ని చూపిస్తుంది. ఏంటిది అంటే ఒకసారి మనం గమనించినట్టయితే సాధారణంగా 1 మీటర్ పొడవున్న కర్రను తీసుకొని భూమి మీద మనం నాటినప్పుడు ఏ సమయంలో అయితే ఆ నీడ పొడవు అతి తక్కువగా ఉంటుందో దాన్ని ప్రాంతీయ మధ్యాహ్న వేళ అని చెప్తారు. ఎప్పుడైతే దానిపై నెట్ట నిలువుగా సూర్యుడు పడతాడో అప్పుడు దాని యొక్క పొడవు అనేది చాలా చిన్నగా కనిపిస్తుంది. ఆ అతి తక్కువగా కనిపించిన నీడ ఉంటే ఆ నీడ ఉండే సమయాన్ని ప్రాంతీయ మధ్యాహ్న వేళ అని చెప్తారు. ఆ ప్రాంతీయ మధ్యాహ్న వేళలో ఏర్పడే అతి తక్కువ పొడవు గల నీడ అనేది చూపించే దిశలు ఏంటంటే ఉత్తరం మరియు ఉత్తరం కామా దక్షిణం అని చెప్పొచ్చు. పదో ప్రశ్న చూద్దాం. మన పూర్వీకులు సమయాన్ని తెలుసుకోవడానికి ఉపయోగించిన గడియారం. ఆప్షన్ 1 పరమాణు గడియారం, ఆప్షన్ 2 క్వార్ట్జ్ గడియారం, ఆప్షన్ 3 నీడ గడియారం, ఆప్షన్ 4 సీజియం గడియారం. మన పూర్వీకులు సమయాన్ని తెలుసుకోవడానికి ఉపయోగించిన గడియారం ఏంటంటే ఆప్షన్ 3 నీడ గడియారం అని చెప్పొచ్చు. 11వ ప్రశ్న చూద్దాం. ఈ క్రింది వాటిలో సౌర కుటుంబానికి చెందనిది. ఆప్షన్ 1 గ్రహం, ఆప్షన్ 2 ఉల్కలు, ఆప్షన్ 3 తోక చుక్కలు, ఆప్షన్ 4 గెలాక్సీ. ఈ క్రింది వాటిలో సౌర కుటుంబానికి చెందనిది అంటే ఆప్షన్ 4 చెప్పచ్చు. గెలాక్సీ అనేది సౌర కుటుంబానికి చెందనిది, ఎందుకంటే గెలాక్సీలో భాగమే సౌర కుటుంబం. 12వ ప్రశ్న చూద్దాం. సౌర కుటుంబంలో సూర్యుడికి దగ్గరగా ఉన్న గ్రహం ఏమిటి? ఆప్షన్ 1 శుక్రుడు, ఆప్షన్ 2 బుధుడు, ఆప్షన్ 3 భూమి, ఆప్షన్ 4 కుజుడు. సౌర కుటుంబంలో సూర్యుడికి దగ్గరగా ఉండే గ్రహం ఆప్షన్ 2 బుధుడు అని చెప్పొచ్చు. బుధుడు గురించి సాధారణంగా ఇంకా మనం కొన్ని ఎగ్జాంపుల్స్ చూసుకున్నట్టయితే సౌర కుటుంబంలో ఇది చిన్న గ్రహం ఏది అంటే బుధుడు అనే చెప్పొచ్చు. సూర్యుడికి అతి సమీపాన ఉన్న గ్రహం ఏదంటే బుధుడు అనే చెప్పొచ్చు. ఈ గ్రహం యొక్క స్పెషాలిటీ ఏంటంటే పగటిపూట అత్యంత వేడిగా ఉంటుంది, రాత్రిపూట్ల అత్యంత చల్లగా ఉంటుంది. యాక్చువల్గా ఇది సూర్యప్రకాశంలో కలిసిపోయి ఉంటుంది. ఈ రీజన్ వల్ల సూర్యోదయానికి కొద్దిగా ముందుగా కనిపిస్తుంది, సూర్యాస్తమయం తర్వాత కొద్దిగా వెంటనే కనిపిస్తుంది. అది కూడా ఎక్కడ కనిపిస్తుంది అంటే ఓన్లీ దిగ్బంధంలో మాత్రమే కనిపిస్తుంది. 13వ ప్రశ్న చూద్దాం. సౌర కుటుంబంలో ఉపగ్రహాలు లేని గ్రహాలను గుర్తించండి. ఆప్షన్ 1 భూమి శుక్రుడు, ఆప్షన్ 2 బుధుడు కుజుడు, ఆప్షన్ 3 బుధుడు శుక్రుడు, ఆప్షన్ 4 శుక్రుడు యురేనియస్. సౌర కుటుంబంలో ఉపగ్రహాలు లేని గ్రహాలు ఏంటంటే రెండే ఉన్నాయి, అవి బుధుడు మరియు శుక్రుడు అని చెప్పొచ్చు. ఇవే మొదటి రెండు గ్రహాలు. 14వ ప్రశ్న చూద్దాం. సౌర కుటుంబంలో అత్యంత ప్రకాశవంతమైన గ్రహాన్ని గుర్తించండి. ఆప్షన్ 1 శుక్రుడు, ఆప్షన్ 2 కుజుడు, ఆప్షన్ 3 శని, ఆప్షన్ 4 బృహస్పతి. అత్యంత ప్రకాశవంతమైన గ్రహం ఏమిటంటే ఆప్షన్ 1 శుక్రుడు అని చెప్పొచ్చు. ఎందుకు శుక్రుడు అంటే ఇది అత్యంత ప్రకాశమైన గ్రహం, అత్యంత వేడిని కలిగి ఉంటుంది. ఇక్కడ మెయిన్ ఏంటంటే అందరూ బుధుడు అనుకుంటారు, కాదు, బుధుడు వచ్చి సూర్యుడు యొక్క వెలుగులో కలిసిపోయి ఉంటుంది కాబట్టి అది మనకు కనిపించదు. ఎక్కువ ప్రకాశవంతంగా కనిపించే గ్రహం ఏంటంటే ఆప్షన్ 1 శుక్రుడు అని చెప్పొచ్చు. పదే ప్రశ్న చూద్దాం. Morning star comma evening star అని ఏ గ్రహాన్ని పిలుస్తారు? ఆప్షన్ 1 శని, ఆప్షన్ 2 కుజుడు, ఆప్షన్ 3 శుక్రుడు, option 4 Uranus. Morning star comma evening star అని చెప్పి శుక్రుడిని పిలవడం జరుగుతుంది. దీనిని భూమి యొక్క కవల గ్రహం అని కూడా అంటారు. మరియు ఇంకా దీనికి ఇంకా పిలిచే పేర్లు ఏంటంటే ఉదయం తార, సాయంత్రం తార, వేగు చుక్క, సాయంకాలం చుక్క, ఇలా రకరకాల పేర్లతో పిలుస్తారు. మార్నింగ్ స్టార్, ఈవినింగ్ స్టార్ అని ఏ గ్రహాన్ని పిలుస్తారంటే ఆప్షన్ 3 శుక్రుడు అని చెప్పొచ్చు. 16 ప్రశ్న చూద్దాం. శుక్రుడిపై సూర్యుడు ఏ దిక్కున ఉదయిస్తాడు? ఆప్షన్ 1 తూర్పు, ఆప్షన్ 2 పడమర, ఆప్షన్ 3 ఉత్తరం, ఆప్షన్ 4 దక్షిణం. శుక్రుడిపై సూర్యుడు చూసినట్లయితే పడమర దిక్కున ఉదయిస్తాడు. మనం సాధారణంగా గ్రహాలపైన సూర్యుడు ఉదయించేది ఎక్కడ, ఎక్కడ ఉదయించి ఎక్కడ అస్తమిస్తాడంటే తూర్పున ఉదయించి పడమరన అస్తమిస్తాడని చెప్పొచ్చు. గ్రహం భూమి ఎలా తిరుగుతుంది? సాధారణంగా గ్రహాలు ఎలా తిరుగుతాయంటే పడమర నుంచి తూర్పు తిరుగుతాయి. కానీ శుక్రుడు కామా యురేనియస్లో గుర్తుపెట్టుకోవాలి, శుక్రుడు కామా యురేనియస్లో ఈ యొక్క భూమి యొక్క గ్రహం యొక్క భ్రమణం అనేది ఎలా జరుగుతుందంటే తూర్పు నుంచి పడమర జరుగుతుంది. ఈ కారణం చేత సూర్యుడు శుక్రుడి పైన పడమరన ఉదయిస్తాడని చెప్పొచ్చు. 17వ ప్రశ్న చూద్దాం. సౌర కుటుంబంలో అత్యంత వేడి గ్రహం ఏమిటి? ఆప్షన్ 1 బృహస్పతి, ఆప్షన్ 2 బుధుడు, ఆప్షన్ 3 శుక్రుడు, ఆప్షన్ 3 కుజుడు, ఆప్షన్ 4 శుక్రుడు. సౌర కుటుంబంలో అత్యంత వేడి గ్రహం ఏది అని చెప్పి అడగడం జరిగింది. సౌర కుటుంబంలో అత్యంత వేడిని కలిగి ఉన్న గ్రహం ఏంటంటే ఆప్షన్ 4 శుక్రుడు అని చెప్పొచ్చు. ఈ శుక్రుడినే morning star comma evening star అని పిలవడం జరుగుతుంది. 18వ ప్రశ్న చూద్దాం. నీలి గ్రహంగా దేన్ని పిలుస్తారు? ఆప్షన్ 1 శని, ఆప్షన్ 2 నెప్ట్యూన్, ఆప్షన్ 3 భూమి, ఆప్షన్ 4 యురేనియస్. నీలి గ్రహంగా దేనిని పిలుస్తారంటే దీనికి సరైన సమాధానం ఆప్షన్ 3 భూమి అని చెప్పొచ్చు. ఎందుకంటే కాంతి యొక్క పరావర్తనం చేత ఇది నీలి ఆకుపచ్చ రంగులో కనిపిస్తుంది. తర్వాత 19వ ప్రశ్న చూద్దాం. భూమి తర్వాత జీవరాశి ఉండడానికి అనుకూలమైన గ్రహం ఏమిటి? ఆప్షన్ 1 కుజుడు, option 2 Uranus, option 3 Neptune, option 4 Brihaspati. భూమి తర్వాత జీవరాశి ఉండడానికి ఎక్కువ అనుకూలంగా ఉండే గ్రహం ఆప్షన్ 1 కుజుడు అని చెప్పొచ్చు. కుజుడికి మరొక పేరు మార్స్ లేదా అంగారకుడు అని చెప్పొచ్చు. 20 ప్రశ్న చూద్దాం. అరుణ గ్రహం, రెడ్ ప్లానెట్గా పిలిచే గ్రహం ఏమిటి? ఆప్షన్ 1 బృహస్పతి, ఆప్షన్ 2 శని, ఆప్షన్ 3 శుక్రుడు, ఆప్షన్ 4 కుజుడు. దీనికి సరైన సమాధానం చూసినట్టయితే రెడ్ ప్లానెట్ లేదా అరుణ గ్రహం అని చెప్పి దేన్ని పిలుస్తారంటే ఆప్షన్ 4 కుజుడు అని చెప్పొచ్చు. 21వ ప్రశ్న చూద్దాం. రెండు ఉపగ్రహాలు ఉన్న గ్రహాన్ని గుర్తించండి. Option 1 Mars, option 2 Venus, option 3 Jupiter, option 4 Uranus. మార్స్కి రెండు గ్రహాలు ఉంటాయి, వీనస్కి గ్రహాలే ఉండవు. 22వ ప్రశ్న చూద్దాం. ఒకే ఒక ఉపగ్రహం ఉన్న గ్రహం ఏది? ఆప్షన్ 1 బుధుడు, ఆప్షన్ 2 భూమి, ఆప్షన్ 3 శని, ఆప్షన్ 4 అంగారకుడు. ఒకే ఒక ఉపగ్రహం ఉన్న గ్రహం ఏదంటే భూమి. ఉపగ్రహాలు లేని గ్రహం ఏదంటే బుధుడు అని చెప్పొచ్చు. రెండు ఉపగ్రహాలున్న గ్రహం ఏదంటే అంగారకుడు అని చెప్పొచ్చు. శనికి గల ఉపగ్రహాలు ఏంటంటే యాజ్ పర్ న్యూ టెక్స్ట్ ప్రకారం అత్యధిక సంఖ్యలో ఉన్నాయని చెప్తారు. 23వ ప్రశ్న చూద్దాం. తూర్పు నుంచి పడమరకు తిరిగే గ్రహాలను ఎన్నుకోండి. ఆప్షన్ 1 కుజుడు, బృహస్పతి, ఆప్షన్ 2 శని, యురేనియస్, ఆప్షన్ 3 శుక్రుడు, యురేనస్, ఆప్షన్ 4 శుక్రుడు, కుజుడు. తూర్పు నుంచి పడమర తిరిగే గ్రహాలను ఎన్నుకోండి అన్నారు. దీనికి సరైన సమాధానం శుక్రుడు కామా యురేనస్ అని చెప్పొచ్చు.
24వ ప్రశ్న చూద్దాం. ఈ క్రింది వాటిలో ఏ రెండు గ్రహాల మధ్య ఆస్ట్రాయిడ్స్ ఉన్నాయి? ఆప్షన్ 1 కుజుడు బృహస్పతి, ఆప్షన్ 2 బృహస్పతి శని, ఆప్షన్ 3 శని యురేనస్, ఆప్షన్ 4 భూమి అంగారకుడు. ఏ గ్రహాల మధ్య ఆస్టరాయిడ్స్ ఉన్నాయని చెప్పి అడగడం జరిగింది. ఆప్షన్ 1 కుజుడు బృహస్పతి మధ్య ఆస్ట్రాయిడ్స్ ఉన్నాయి. 25వ ప్రశ్న చూద్దాం. సౌర కుటుంబంలో అతిపెద్ద గ్రహం ఏది? ఆప్షన్ 1 భూమి, ఆప్షన్ 2 బృహస్పతి, ఆప్షన్ 3 శని, ఆప్షన్ 4 అంగారకుడు. సౌర కుటుంబంలో అతిపెద్ద గ్రహం ఏదంటే బృహస్పతి అని చెప్పొచ్చు. 26వ ప్రశ్న చూద్దాం. సౌర కుటుంబంలో తన చుట్టూ తాను అత్యంత వేగంగా తిరిగే గ్రహం ఏమిటి? ఆప్షన్ 1 బుధుడు, ఆప్షన్ 2 శుక్రుడు, ఆప్షన్ 3 శని, ఆప్షన్ 4 బృహస్పతి. సౌర కుటుంబం మొత్తంలో కూడా తన చుట్టూ తాను అత్యంత వేగంగా తిరిగే గ్రహం ఆప్షన్ 1 ఆప్షన్ 4 బృహస్పతి అని చెప్పొచ్చు. దీని యొక్క ఆత్మభ్రమణ కాలం 10 గంటలుంటే దీని యొక్క పరిభ్రమణ కాలం ఏకంగా 12 సంవత్సరాలు ఉంటుంది. 27వ ప్రశ్న చూద్దాం. తన చుట్టూ అందమైన రంగుల వలయాలున్న గ్రహం? ఆప్షన్ 1 బృహస్పతి, ఆప్షన్ 2 యురేనస్, ఆప్షన్ 3 శని, ఆప్షన్ 4 శుక్రుడు. అందమైన వలయాలు ఉండే గ్రహం ఏది అంటే మనకు చూసినట్టయితే శనికి అందమైన వలయాలు ఉన్నాయని చెప్పొచ్చు. అలా కాకుండా ప్రకాశవంతమైన వలయాలు దేనికి ఉన్నాయంటే బృహస్పతి. అందమైన వలయాలు దేనికి ఉన్నాయంటే శని. గుర్తుపెట్టుకోవాలి, అందమైన వలయాలు దేనికి ఉన్నాయంటే శని, ప్రకాశవంతమైన వలయాలు దేనికి ఉన్నాయంటే బృహస్పతి. 28వ ప్రశ్న చూద్దాం. పసుపు రంగులో కనిపించే గ్రహాన్ని గుర్తించండి. ఆప్షన్ 1 శని, ఆప్షన్ 2 శుక్రుడు, ఆప్షన్ 3 బృహస్పతి, ఆప్షన్ 4 కుజుడు. పసుపు రంగులో ఉండే గ్రహాన్ని కనిపెట్టండి. ఆప్షన్ 1 శని పసుపు రంగులో ఉంటుంది అని చెప్పొచ్చు. గుర్తుపెట్టుకోండి, శనికి సంబంధించి కొన్ని మనం చెప్పుకున్నాం. ఇది పసుపు రంగులో ఉంటుంది. శనికి సాంద్రత తక్కువ కాబట్టి మనం నీటిలో వేస్తే తేలుతుంది అని చెప్పొచ్చు. శనికి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే తన చుట్టూ అందమైన రంగుల వలయాన్ని కలిగి ఉంటుంది కాబట్టి ఇది ఒక అందమైన గ్రహం అని చెప్పొచ్చు. 29వ ప్రశ్న చూద్దాం. నీటిలో వేస్తే తేలియాడే గ్రహం ఏమిటి? ఆప్షన్ 1 బుధుడు, ఆప్షన్ 2 శుక్రుడు, ఆప్షన్ 3 శని, ఆప్షన్ 4 కుజుడు. ఇప్పుడు మనం చెప్పుకున్నాం, శని గ్రహానికి సాంద్రత తక్కువ కాబట్టి ఇది నీటిలో వేస్తే తేలుతూ ఉంటుంది. 30 ప్రశ్న చూద్దాం. అక్షం ఎక్కువగా వంగి ఉండే ప్రత్యేకత ఉన్న గ్రహం ఏమిటి? ఆప్షన్ 1 శుక్రుడు, ఆప్షన్ 2 యురేనస్, ఆప్షన్ 3 బృహస్పతి, ఆప్షన్ 4 శని. అక్షం ఎక్కువగా వంగి ఉండే ప్రత్యేకత గల గ్రహం ఏమిటి అంటే యురేనస్ అని చెప్పవచ్చు. 31వ ప్రశ్న చూద్దాం. తన చుట్టూ తాను తిరుగుతున్నప్పుడు దొల్లుతూ ఉన్నట్లుగా కనిపించే గ్రహం ఏమిటి? ఆప్షన్ 1 నెప్ట్యూన్, ఆప్షన్ 2 శని, ఆప్షన్ 3 బృహస్పతి, ఆప్షన్ 4 యురేనస్. ఇక్కడ చూడండి, అక్షం ఎక్కువగా వంగి ఉండడం వల్ల యురేనస్ గ్రహం తన చుట్టూ తాను తిరుగుతూ ఉన్నప్పుడు దొల్లుతున్నట్టు కనిపిస్తుంది.
32వ ప్రశ్న చూద్దాం. ఈ క్రింది వాటిలో అంతర్గ్రహం కాని వాటిని గుర్తించండి. ఆప్షన్ 1 శుక్రుడు, ఆప్షన్ 2 బుధుడు, ఆప్షన్ 3 కుజుడు, ఆప్షన్ 4 బృహస్పతి. ఈ కింది వాటిలో అంతర్గ్రహం కాని దాన్ని గుర్తించడని చెప్తే ఆప్షన్ 4 బృహస్పతి అనేది అంతర్గ్రహం కాదు. అంతర్గ్రహాలు మొత్తం 4 ఉన్నాయి. 1 బుధుడు, 2 శుక్రుడు, 3 భూమి, 4 కుజుడు అని చెప్పొచ్చు. 33వ ప్రశ్న చూద్దాం. క్రింది వాటిలో బాహ్యగ్రహం కానిది ఏమిటి? ఆప్షన్ 1 భూమి, ఆప్షన్ 2 యురేనస్, ఆప్షన్ 3 శని, ఆప్షన్ 4 నెప్ట్యూన్. బాహ్యగ్రహం కాని దాన్ని గుర్తించడన్నారు. ఆప్షన్ 1 భూమి అనేది బాహ్యగ్రహం కాదు. బాహ్యగ్రహాలు ఏమేమి ఉన్నాయి? గురుడు బాహ్యగ్రహమే, గురుడితో పాటు శని బాహ్యగ్రహమే, యురేనస్ బాహ్యగ్రహమే. తర్వాత మనం చూసినట్టయితే యురేనస్తో పాటు నెప్ట్యూన్ అనేది కూడా బాహ్యగ్రహమే. 34వ ప్రశ్న చూద్దాం. మానవుడు చంద్రుడిపై మొదటిసారిగా కాలు మోపిన సంవత్సరం? Option 1 1979, option 2 1959, option 3 1969, option 4 1869. మానవుడు చూసినట్టయితే మొదటిసారిగా చంద్రుడిపైన కాలు మోపిన సంవత్సరం ఏదంటే 1969 జూలై 21 అని చెప్పొచ్చు. మొదటిసారిగా కాలు మోపిన మనిషి ఎవరంటే నీల్ ఆర్మ్స్ట్రాంగ్. రెండోసారి కాలు మోపిన వ్యక్తి ఎడ్విన్ ఆల్డ్రిన్. 35వ ప్రశ్న చూద్దాం. సౌర కుటుంబంలో చివరి గ్రహాన్ని గుర్తించండి. Option 1 Brihaspati, option 2 Pluto, option 3 Uranus, option 4 Neptune. సౌర కుటుంబం మొత్తంలో చూసినట్టయితే చివరి గ్రహణం నెప్ట్యూన్. చాలామంది ప్లూటో అనుకుంటారు, కానీ 2006 ఆగస్టు 25వ తేదీన 26వ జనరల్ అసెంబ్లీలో మనకు ప్లేగ్ రాజధాని చెక్ రిపబ్లిక్లో జరిగింది. ఆ యొక్క సమావేశంలో శాస్త్రవేత్తలందరూ ప్లూటోని గ్రహ హోదా నుంచి తీసేశారు. దీనికి సంబంధించి రెండు కారణాలు చెప్పారు. ఒకటి ఏంది, తోటి గ్రహాలను ఆటంకం కలిగించరాదు అనే నియమాన్ని ఈ యొక్క ప్లూటో అనేది పాటించడం లేదు కాబట్టి ప్లూటోని గ్రహ హోదా నుంచి తీసేశారు. మరొకటి ఏంటంటే ఏ గ్రహ పరిభ్రమణ కాలమైనా కూడా 200 సంవత్సరాల లోపల ఉండాలి. కానీ ప్లూటో యొక్క పరిభ్రమణ కాలం అనేది 248 సంవత్సరాలు ఉంది కాబట్టి దీనిని గ్రహ హోదా నుంచి తీసేశారని చెప్పొచ్చు. 36వ ప్రశ్న చూద్దాం. క్రింది వాటిలో అత్యధిక పరిభ్రమణ కాలం కలిగిన గ్రహం ఏమిటి? Option 1 Brihaspati, option 2 Neptune, option 3 Shani, option 4 Uranus. సరైన సమాధానం చూసినట్టయితే నెప్ట్యూన్కి అత్యంత పరిభ్రమణ కాలం ఉంది. ఎంత అంటే 165 సంవత్సరాలు. యురేనస్కి గల పరిభ్రమణ కాలం ఎంతంటే 84 సంవత్సరాలు అని చెప్పొచ్చు. బృహస్పతికి గల పరిభ్రమణ కాలం ఎంత అంటే 12 సంవత్సరాలు అని చెప్పొచ్చు. శనికి గల పరిభ్రమణ కాలం ఎంత అంటే 29.5 సంవత్సరాలు అని చెప్పొచ్చు. ఇక్కడ చూడండి, బృహస్పతికి 12, నెప్ట్యూన్కి 165, యురేనస్కి 84, శనికి చూసినట్టయితే 29.5 సంవత్సరాలు. ఇవన్నీ కూడా పరిభ్రమణ కాలం అని చెప్పొచ్చు. 37వ ప్రశ్న చూద్దాం. ఈ కింది వాటిలో షూటింగ్ స్టార్గా పిలిచే అంతరిక్ష వస్తువు ఏమిటి? ఆప్షన్ 1 ఆస్టరాయిడ్స్, ఆప్షన్ 2 ఉల్కలు, ఆప్షన్ 3 తోకచుక్కలు, ఆప్షన్ 4 కృత్రిమ ఉపగ్రహాలు.
క్రింది వాటిలో షూటింగ్ స్టార్స్ అని చెప్పి దేన్ని పిలుస్తారంటే ఉల్కలను పిలుస్తారు, గుర్తుపెట్టుకోవాలి. వీటిని ఉల్కల్ని ఏమని పిలుస్తారంటే షూటింగ్ స్టార్స్ అని పిలుస్తారు. సైన్స్ పరిభాషలో చుక్క తెగిపడిన అని చెప్పి పేరు గల దీన్ని. రాత్రివేళ వచ్చి అంతరిక్షం నుంచి భూ వాతావరణంలోకి ఏమైనా వచ్చిందనుకోండి, దుమ్ము కణాలతో ఇది ఘర్షణ పొంది వెలిగినట్టు కనిపిస్తే దీన్నే ఉల్కలు అంటారు. చిన్న ఉల్కలైతే భూమిని చేరే లోపల ఆవిరైతే, ఒకవేళ పెద్ద పెద్ద ఉల్కలైతే భూమిని నేరుగా చేరుతాయి. అలా భూమికి చేరిన ఉల్కలనే ఉల్కాపాతం అంటారు. ఈ యొక్క ఉల్కాపాతం వల్ల యూజ్ ఏంటంటే ఖగోళ శాస్త్రవేత్తలకు విశ్వం యొక్క రహస్యాన్ని గుర్తించడానికి ఈ యొక్క ఉల్కాపాతం అనేది ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. 38వ ప్రశ్న చూద్దాం. హేలీ అనే తోకచుక్క ఎన్ని సంవత్సరాలకు ఒకసారి కనిపిస్తుంది? Option 1 52, option 2 62, option 65, option 3 76, option 4 67. Halley అనే తోకచుక్క చూసినట్టయితే ప్రతి ఒక్క 76 సంవత్సరాలకు ఒకసారి కనిపిస్తుందని చెప్పొచ్చు. 39వ ప్రశ్న చూద్దాం. హేలీ తోకచుక్క గతంలో 1986లో కనిపించింది, అది తిరిగి ఎప్పుడు కనిపిస్తుంది? Option 1 2022, option 2 2062, option 3 2052, option 4 2061. Halley తోకచుక్క చూసినట్టయితే 1986లో ఫస్ట్ టైం కనిపించింది, అది 76 సంవత్సరాలకు ఒకసారి కనిపిస్తుంది కాబట్టి అది 2062లో రెండోసారి కనిపిస్తుందని చెప్పొచ్చు. 40 ప్రశ్న చూద్దాం. చంద్రయాన్ 1 ముఖ్య ఉద్దేశాలు ఏమిటి? ఆప్షన్ 1 చంద్రుడిపై నీటి జాడను గుర్తించడం, ఆప్షన్ 2 చంద్రుడి అట్లాస్ తయారు చేయడం, ఆప్షన్ 3 హీలియం 3ని గుర్తించడం, ఆప్షన్ 4 పైవన్నీ. భారతదేశం చంద్రయాన్ 1 చూసినట్టయితే దీని యొక్క ముఖ్య ఉద్దేశాలు ఏంటంటే చంద్రునిపై నీటి జాడను గుర్తించడంతో పాటు చంద్రుడి యొక్క అట్లాస్ని తయారు చేయడంతో పాటు హీలియం 3ని గుర్తించడం అనేది ఈ మూడు కూడా చంద్రయాన్ 1 యొక్క ముఖ్య ఉద్దేశాలు అని చెప్పొచ్చు. తర్వాత మనం చూసినట్లయితే భారతదేశం ప్రయోగించిన మొదటి కృత్రిమ ఉపగ్రహం ఏమిటి? Option 1 Bhaskara 1, option 2 Aryabhata, option 3 Apple, option 4 Kalpana 1. Aryabhata అనేది భారతదేశం ప్రయోగించిన మొట్టమొదటి కృత్రిమ ఉపగ్రహం అని చెప్పొచ్చు. దీనిని 1975వ సంవత్సరంలో భారతదేశం అనేది పంపించిందని చెప్పొచ్చు. ఒకసారి మళ్ళీ చూసినట్టయితే ఆర్యభట్ట అనే ఉపగ్రహాన్ని ఎప్పుడు పంపించిందంటే 1975 ఏప్రిల్ 19 తేదీ పంపించిందని చెప్పొచ్చు. 42 ప్రశ్న చూద్దాం. షూమేకర్ లేవి 9 అనే తోకచుక్క సౌర కుటుంబంలో ఏ గ్రహాన్ని ఢీకొట్టింది? Option 1 Shani, option 2 Uranus, option 3 భూమి, ఆప్షన్ 4 బృహస్పతి. షూమేకర్ లేవి 9 అనే తోకచుక్క 1994 జూలై సంవత్సరంలో బృహస్పతి అనే గ్రహాన్ని ఢీకొట్టిందని చెప్పొచ్చు. 43వ ప్రశ్న చూద్దాం. సైన్స్ పరిభాషలో తోకచుక్క తెగిపడిందని దేన్ని పిలుస్తారు? ఆప్షన్ 1 తోకచుక్కలు, ఆప్షన్ 2 ఉల్కలు, option 3 asteroids, option 4 galaxy. Science పరిభాషలో తోక చుక్క తెగిపడిందని చెప్పి దేన్ని పిలుస్తారంటే ఉల్కల్ని పిలుస్తారు. ఇప్పుడు మనం చెప్పుకున్నాం ఉల్కలకు మరొక పేరు ఏంటంటే షూటింగ్ స్టార్స్. సైన్స్ పరిభాషలో ఉల్కలను చుక్క తెగిపడిందని చెప్పి పిలుస్తారు. ఆ ఉల్క ఒకవేళ భూవాతావరణంలోకి వచ్చి భూమిని చేరితే దానిని ఉల్కాపాతం అంటారు. ఈ యొక్క ఉల్కాపాతం వల్ల యూజ్ ఏంటంటే విశ్వం యొక్క రహస్యాన్ని శాస్త్రవేత్తలు చాలా ఈజీగా గుర్తించడం జరుగుతుంది. 44వ ప్రశ్న చూద్దాం. సౌర కుటుంబంలో అతి చిన్న గ్రహం ఏమిటి? ఆప్షన్ 1 భూమి, ఆప్షన్ 2 శుక్రుడు, ఆప్షన్ 3 బుధుడు, ఆప్షన్ 4 శని.
సౌర కుటుంబంలో అత్యంత చిన్న గ్రహం ఏంటంటే దీనికి సరైన సమాధానం ఆప్షన్ 3 బుధుడు అని చెప్పొచ్చు. 45వ ప్రశ్న చూద్దాం. ధ్రువ నక్షత్రాన్ని ఏ నక్షత్ర మండలంలో గుర్తించవచ్చు? Option 1 Orion, option 2 Leo, option 3 Ursa Major, option 4 Sharmishta రాశి. మనం మొదటి నుంచి చెప్పుకుంటూనే వస్తున్నాం. ధ్రువ నక్షత్రాన్ని ఏ నక్షత్ర మండలంలో గుర్తించవచ్చు అంటే శర్మిష్ఠ రాశి. శర్మిష్ఠ రాశి గురించి మనం గమనించినట్టయితే శర్మిష్ఠ రాశి ఎం ఆకారంలో లేదా వక్రీకరించబడిన డబ్ల్యూ ఆకారంలో ఉంటుంది. శర్మిష్ఠ రాశిలో ఉండే మొత్తం నక్షత్రాల సంఖ్య 6 అని చెప్పొచ్చు. శర్మిష్ఠ రాశి ద్వారా ఈ యొక్క ధ్రువ నక్షత్రం యొక్క స్థానాన్ని మనం చాలా ఈజీగా గుర్తించవచ్చు అని చెప్పొచ్చు. ఇంకా శర్మిష్ఠ రాశి ఎక్కడ కనిపిస్తుందంటే ఆకాశంలో ఉత్తర దిక్కులో కనిపిస్తుందని చెప్పొచ్చు. 46వ ప్రశ్న చూద్దాం. పరిభ్రమణ కాలం కంటే ఆత్మభ్రమణ కాలం అధికంగా ఉన్న గ్రహం ఏమిటి? ఆప్షన్ 1 శుక్రుడు, option 2 Brihaspati, option 3 Uranus, option 4 Neptune. సరైన సమాధానం చూసినట్టయితే శుక్రుడు. శుక్రుడు యొక్క భ్రమణ కాలం చూసినట్టయితే శుక్రుడు యొక్క పరిభ్రమణ కాలం చూసినట్టయితే 225. పరిభ్రమణ కాలం అంటే ఒక గ్రహం సూర్యుడి చుట్టూ తిరిగి రావడానికి పట్టే సమయాన్ని పరిభ్రమణ కాలం అంటారు. ఒక గ్రహం తన చుట్టూ తాను తిరగడానికి పట్టే కాలాన్ని భ్రమణ కాలం అంటారు. శుక్రుడు చూసినట్టయితే పరిభ్రమణ కాలం 225 రోజులు ఉంటే దీని శుక్రుడికి చూసినట్టయితే పరిభ్రమణ కాలం 225 రోజులు ఉన్నట్టయితే దీని యొక్క భ్రమణ కాలం 243 రోజులు ఉంటుంది. దాని పరంగా మనం చూసినట్టయితే పరిభ్రమణ కాలం కంటే శుక్రుడి యొక్క ఆత్మభ్రమణ కాలం అధికంగా ఉంటుంది. 47వ ప్రశ్న చూద్దాం. క్రింది వాటిలో గ్రహ హోదాను కోల్పోయిన అంతరిక్ష వస్తువు ఏమిటి? Option 1 Uranus, option 2 Neptune, option 3 Pluto, option 4 Shani. క్రింది వాటిలో గ్రహ హోదాను కోల్పోయిన అంతరిక్ష వస్తువు ఏంటంటే ప్లూటో అని చెప్పొచ్చు. అది 2006వ సంవత్సరం ఆగస్టు 25వ తేదీ. మరొకసారి 2006వ సంవత్సరం ఆగస్టు 25వ తేదీ ఈ యొక్క ప్లే యొక్క రాజధాని చెక్ రిపబ్లిక్లో 26వ జనరల్ అసెంబ్లీ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క 26వ జనరల్ అసెంబ్లీలో చూసినట్టయితే ప్లూటోని గ్రహ హోదా నుంచి తీసేసింది. దీనికి గల కారణాలు ఏంటంటే కొన్ని షరతులు. ఒక గ్రహాన్ని గ్రహం అని పిలవాలంటే కొన్ని షరతులు ఉంటాయి. దాంట్లో మొదటి షరతు ఏంటంటే ఒక గ్రహం తన కక్షా మార్గంలో మాత్రమే తిరగాలి, వేరే యొక్క గ్రహం యొక్క కక్షా మార్గాన్ని డిస్టర్బ్ చేయకూడదు. కానీ చూసినట్టయితే ప్లూటో నెప్ట్యూన్ యొక్క కక్షా మార్గాన్ని డిస్టర్బ్ చేస్తుంది కాబట్టి దాన్ని గ్రహ హోదా నుంచి తీసేశారు. తర్వాత యొక్క షరతు ఏంటంటే ఒక గ్రహం పరిభ్రమణం చేయాలంటే 200 సంవత్సరాల కంటే తక్కువ ఉండాలి టైం పీరియడ్ అనేది. కానీ ఈ యొక్క ప్లూటో చూసినట్టయితే 248 సంవత్సరాలు తీసుకుంటుంది పరిభ్రమణం చేయాలంటే, అందుకోసం దానిని గ్రహ హోదా నుంచి తీసేశారు. 48వ ప్రశ్న చూద్దాం. క్రింది వాటిలో అత్యంత పరిభ్రమణ కాలం కలిగినవి. ఆప్షన్ 1 గ్రహాలు, ఆప్షన్ 2 ఆస్ట్రాయిడ్స్, ఆప్షన్ 3 ఉల్కలు, ఆప్షన్ 4 తోకచుక్కలు. ప్రశ్న మరొకసారి, క్రింది వాటిలో అత్యధిక పరిభ్రమణ కాలం కలిగినవి.
ఆప్షన్ 1 గ్రహాలు, ఆప్షన్ 2 ఆస్ట్రాయిడ్స్, ఆప్షన్ 3 ఉల్కలు, ఆప్షన్ 4 తోకచుక్కలు. సరైన సమాధానం చూసినట్టయితే తోకచుక్కలు అనేవి అత్యంత పరిభ్రమణ కాలాన్ని కలిగి ఉంటాయి. తోకచుక్కలు అంటే తలా తోక రెండు భాగాలు కలిగి ఉన్న సూర్యుని చుట్టూ అతి దీర్ఘ వృత్తాకార కక్షలు తిరుగుతున్న అంతరిక్ష వస్తువులను తోకచుక్కలు అంటారు. ఇవి రాత్రి వేళ చూసినట్టయితే తెల్లని వెలుగుచారల వల్లే మనకు కనిపిస్తాయి. తోకచుక్క ఎప్పుడు తన తోకను సూర్యుడికి వ్యతిరేక దిశలో ఏర్పరుస్తుంది. సూర్యుడికి సమీపిస్తున్న కొలది తోక యొక్క పరిమాణం పెరుగుతుంది. అత్యధిక కాంతి తీవ్రత కలిగిన తోకచుక్కల యొక్క పరిభ్రమణ కాలం గ్రహాల కంటే చాలా ఎక్కువగా ఉంటుంది. ఇవి అంతరిక్ష వస్తువుల కంటే ఎక్కువ పరిభ్రమణ కాలాన్ని కలిగి ఉంటాయి. అందులో భాగంగా మనకి హేలీ తోకచుక్క గురించి షూమేకర్ లేవి 9 అనే తోకచుక్క గురించి మనం గతంలోనే ప్రశ్న అడిగాం. 49వ ప్రశ్న చూద్దాం. తోకచుక్కలు సూర్యుడి చుట్టూ ఏ విధంగా తిరుగుతాయి? ఆప్షన్ 1 గోళాకారం, ఆప్షన్ 2 వృత్తాకారం, ఆప్షన్ 3 అతి దీర్ఘ వృత్తాకారం, ఆప్షన్ 4 దీర్ఘ వృత్తాకారం. సరైన సమాధానం చూసినట్టయితే తోకచుక్కలు సూర్యుడి చుట్టూ అతి దీర్ఘ వృత్తాకారం అనే దిశలో తిరగడం జరుగుతుంది. అందుకోసమే ఇది గ్రహాల కంటే ఎక్కువ పరిభ్రమణ కాలాన్ని కలిగి ఉంటాయి. చివరి ప్రశ్న చూద్దాం. భూమికి ఇరువైపులా సూర్యచంద్రులు ఉన్నప్పుడు ఏర్పడే అంశం. ఆప్షన్ 1 సూర్యగ్రహణం, ఆప్షన్ 2 చంద్రగ్రహణం, ఆప్షన్ 3 ఋతువులు, ఆప్షన్ 4 ఆటుపోట్లు. సరైన సమాధానం చూసినట్టయితే భూమికి ఇరువైపులా సూర్యచంద్రులు ఉన్నప్పుడు మనకు ఏర్పడేది చంద్రగ్రహణం అని చెప్పొచ్చు. భూమికి ఇరువైపులా సూర్యచంద్రులు ఉన్నప్పుడు ఏర్పడేది చంద్రగ్రహణం. అలా కాకుండా భూమికి ఒకే వైపున సూర్యచంద్రులు ఉంటే మనకి ఏర్పడేది సూర్యగ్రహణం అని చెప్పొచ్చు. ఇది ఈరోజు సంబంధించిన టాప్ 50 బిట్స్, మనకు కండక్ట్ చేసిన DAILY TEST సంబంధించి 50 బిట్స్. ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి, అప్పుడు ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.